Hi friends, welcome back to Sreechanduvlogs. ఈ గులాబీ చెట్టు చూసారా? మీరు పాత వీడియోలు చూసినట్టుగైతే గుబురు గుబురుగా పువ్వులు వచ్చేవి. పైకి వస్తున్నాను, దీన్ని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఈ ప్లాంట్ బాగా ఫీల్ అయిపోయింది. మన గార్డెన్లోకి కొత్త మొక్కలు వచ్చాయి. కొంచెం బిజీగా ఉండి ఈ చెట్టును పోస్ట్పోన్ చేశాను. అసలు మొగ్గలు రావట్లేదు, కొత్త చిగురు రావట్లేదు. కాస్త ఈరోజు దీన్ని పట్టించుకుందామని చెప్పేసి కాస్త మందలిచ్చాను దీన్ని. కాస్త దీన్ని ఈ స్టెమ్స్ అన్నీ కట్ చేసి కొంచెం మంచి ఎరువులు, ఫర్టిలైజర్స్ ఇస్తే మనకు కొత్త చిగురులు ఇచ్చేసి మళ్ళీ యథావిధిగా పువ్వులు ఇస్తుంది. మీకు పక్కన ఇమేజ్ చూపిస్తాను చూడండి. అలా ఉండే చెట్టు ఏదైనా సరే మనం కేర్ తీసుకుంటేనే పువ్వులు కానీ కాయలు కానీ బాగా వస్తాయి. లేదు అంటే అలానే ఉండిపోతుంది. ఈ చెట్టు ఇష్టంతో తెచ్చుకున్నాను, పెద్ద పెద్ద గులాబీ పూలది. మధ్యలో కొత్త మొక్కలు వచ్చాయి, దీన్ని కాస్త వదిలేసాను. రోజు రోజు కటింగ్ చేస్తాను చేస్తాను అనుకుంటున్నాను, ఈ ప్రూనింగ్ చేయడం మర్చిపోయా. చూసారు కదా, ప్లాంట్స్ మొత్తం మంచిగా కటింగ్ చేసేసుకున్నాను ఈ స్టెమ్స్ అన్నీ. ఇప్పుడు కాస్త సాయిల్ అంతా తోపేసుకొని దీంట్లో ఆనియన్ పీలు, ఎగ్షెల్స్ వేసేసి డైలీ వాటర్ పోస్తే మనకు ఒక టెన్ డేస్లో కొత్త చిగుర్లు వస్తాయి. యథావిధిగా మన పాత చెట్టులాగా స్ట్రాంగ్గా అవుతుంది. మరిన్ని గార్డెన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.